breaking news, రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన దేవాలయం ఈవో. ముసలమ్మ దేవాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ వలలో చిక్కిన గుంజేడు దేవాలయం ఈవో. గుంజేడు ముసలమ్మ దేవాలయం ఈవో 20,000 రూపాయలు తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. దుకాణదారుడు ఇచ్చిన సమాచారంతో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు. కొత్తగూడ మండలం ముసలమ్మ దేవాలయంలో ఏసీబీ అధికారుల దాడులు.
మహబూబాబాద్ జిల్లా ఏజెన్సీలోని ముసలమ్మ దేవాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం కొత్తగూడ మండలం గుంజేడు ముసలమ్మ ఆలయంలో ఈవోగా పనిచేస్తున్న భిక్షమాచారి ఆలయ పరిధిలో పూజ సామాగ్రి దుకాణం నిర్వహించే నల్లపు సాంబయ్య అనే వ్యక్తిని డబ్బులు డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో విసిగిపోయిన సదరు బాధితులు ఏసీబీని ఆశ్రయించారు. పథకం ప్రకారం 20,000 రూపాయలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నట్లు తెలుస్తుంది. ఏసీబీ అధికారులు దేవాలయం విచారణ జరుపుతున్నట్లు సమాచారం. ఈ ఘటనపై పూర్తి సమాచారం తెలియవలసి ఉంది.
నల్లపు సాంబయ్య, కొత్తగూడ నివాసి, గత 3 సంవత్సరములుగా శ్రీ ముసలమ్మ జాతర గుంజేడులో కిరాణా అండ్ కూల్ డ్రింక్ షాప్ నడుపుతున్నాడు. ఈ సంవత్సరం అతని మిత్రుడైనటువంటి పాల్తీయ రాములు పేరు మీద టెండర్లో పార్టిసిపేట్ చేసి temple ముందే ఉన్నటువంటి ఒక షట్టర్ను యాక్షన్లో తీసుకున్నాడు. తీసుకుని నడిపిస్తుండగా temple EO cum manager Bhikshamachari గారు అతని వద్దకు వచ్చి, నీ షాపు సజావుగా నడవాలి అంటే నాకు డబ్బులు లంచంగా ఇవ్వాలి ఏమైనా అని డిమాండ్ చేసిండు. నేను ఇవ్వను అని చెప్పి మొండి చేసేసరికి అతని షాప్ మీద రైడ్ చేసి అతని షాప్ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన తర్వాత అతని పై అధికారుల, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పై అధికారుల దగ్గరికి పోయి రిప్రజెంటేషన్స్ పెట్టుకొని తర్వాత ఫైన్ కట్టి మళ్ళీ రీఓపెన్ చేశారు. అయితే గత నెల రోజుల క్రితం రీఓపెన్ అయిన తర్వాత నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ప్రతిసారి కూడా నాకు డబ్బులు ఇవ్వండి, ఇవ్వకుండా మాత్రం నీకు మళ్ళీ సీజ్ చేస్తా అని చెప్పి మొండికేసి చెప్పడంతో అతను విసిగిపోయి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసిండ్రు. అయితే అతను చివరిగా 14వ తారీఖు నాడు భిక్షమాచారిని కలిస్తే అతను నాకు 20,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి చెప్పాడు. ఆ 20,000 రూపాయలు ఇవ్వడం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిండు. అయితే ఈరోజు ఆ 20,000 రూపాయలు ఈ సాంబయ్య అనే వ్యక్తి భిక్షమాచారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈ డబ్బులు ముసలమ్మ అమ్మవారి సన్నిధి లోపలనే క్యాష్ కౌంటర్లో కూర్చున్నప్పుడు తీసుకున్నాడు. ఈ డబ్బులు ఆ క్యాష్ కౌంటర్ నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతన్ని అదుపులోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం మన వరంగల్ ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ మిమ్మల్ని డబ్బులు అడిగేది ఉంటే మీరు 1064కి కాల్ చేయాలని చెప్పి మా ఏసీబీ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాము. ఈ రేడ్లో నా పేరు సాంబయ్య, ఏసీబీ డిఎస్పీ అండి. అలాగే మా ఇన్స్పెక్టర్స్ శ్యామ్ సుందర్ మరియు ఎల్ రాజు, ఎస్ రాజు పార్టిసిపేట్ చేశారు.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.